మనం వెనక్కి వెళ్ళి మొత్తం చూసుకోవచ్చు. నేను మరీ మరీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని కానీ, తెలుగుదేశం పార్టీ వారిని కానీ, లేదా తెలుగు ప్రజలు ఎక్కడెక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను పరిశీలిస్తున్నారో వారందరికీ విజ్ఞప్తి చేసేది, chandrababunaidu గారి సతీమణి గారి గురించి ప్రస్తావన అనేది రాలేదు అసెంబ్లీలో. ఎవరూ కూడా వారి పేరు కానీ, వారి విషయ ప్రస్తావన కానీ, వారి గురించి పల్లెత్తు మాట కానీ అనలేదనేది మీరు విశ్వసించండి. గౌరవ chandrababunaidu గారు చెప్పే అసత్యాలు, ఆయన జరగని విషయాన్ని దీన్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేయటం దురదృష్టకరం. ఇవాళ అంబటి రాంబాబు గారు అనని మాటల్ని, లేదా కాకినాడ శాసనసభ్యుడని అనకపోయినా అన్నట్టుగా ఇవాళ ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గదిలో కూర్చుని అంబటి రాంబాబు గారిని, కాకినాడ శాసనసభ్యులని ఇద్దరిని కూడా పేరు పెట్టి మరి వీరు అన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేయటం, మేబీ chandrababunaidu గారి మాటలు వారు కూడా బలంగా నమ్మి మాట్లాడారనే నేను విశ్వసిస్తున్నాను. అంబటి రాంబాబు గారు మాట్లాడిందంతా కూడా వీడియోలో అంటే అందరం కూడా చూసేట్టుగా లౌడ్గా అసెంబ్లీ లైవ్ అది అందరి దగ్గర ఉంది. ఆఖరికి ఏబిఎన్ టీవీ ఫైవ్ దగ్గర కూడా ఉంది కదా, ఫీడ్ అంతా ఉంది కదా, ఒకసారి చూసుకోండి. ఒకసారి అనని మాటల్ని వారిద్దరికీ ఆపాదించి సత్తెనపల్లి శాసనసభ్యుడికి, కాకినాడ శాసనసభ్యుడికి ఇద్దరికి కూడా అనని మాటల్ని ఆపాదించి ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రాజకీయంగా పైసా పైచేయి సాధించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇరుకున పడేసి ప్రజల్లో పలసం చేయాలనే ప్రయత్నం చేయటం అనేది ఇది రాజకీయంగా దుర్మార్గమైన క్రీడగా అభి అభివర్ణించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ బాలకృష్ణ గారు కానీ
Please subscribe dot news.